మన వీధుల్లో, మన ఇళ్ల దగ్గర ఈ సెల్ టవర్లు ఎలా వచ్చేస్తాయి? ఫైబర్ కేబుల్స్ ఎలా వేస్తారు? ఎప్పుడైనా ఆలోచించారా? వీటన్నిటికీ కొన్ని పద్ధతులు, నియమాలు ఉంటాయి. ఆ రూల్స్ ఏంటో చెప్పేదే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ టెలికాం బ్లూప్రింట్. సో ఈ డిజిటల్ రహదారి మీద ప్రయాణించడానికి ఉన్న నియమాలేంటో పదండి ఇప్పుడు విడమర్చి చూద్దాం. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేదంతా ఏదో గాలి వార్తలు కాదు. ఇదిగో ఇక్కడ కనిపిస్తోంది కదా, జిఓఎంఎస్ఎన్ నంబర్ ఎయిట్. ఇది ప్రభుత్వం జారీ చేసిన అధికారిక ఉత్తర్వు. అంటే మనం నేరుగా సోర్స్ నుంచే, అసలు పాలసీ డాక్యుమెంట్ నుండే విషయాలు తెలుసుకుంటున్నామన్నమాట. అవును, చాలాసార్లు అనిపిస్తోంది, అరే రాత్రికి రాత్రే ఇక్కడొక టవర్ వెలిసింది, లేదా మా వీధిలో రోడ్డు తవ్వేసి కేబుల్స్ వేస్తున్నారని. అసలు ఇవన్నీ ఎవరు డిసైడ్ చేస్తారు? ఎక్కడ టవర్ కట్టాలి, ఎక్కడ కేబుల్ వేయాలి అని ఎవరు చెప్తారు? ఆ ప్రశ్నలకే సమాధానం ఈ రూల్స్లో ఉంది. సరే, ఈ విశ్లేషణలో మనం ఏమేం చూడబోతున్నామో ఒకసారి చూద్దాం. ముందుగా కనెక్టివిటీ బ్లూప్రింట్ అంటే ఏంటి, తర్వాత పర్మిషన్లు ఎవరిస్తారు, ఆ రూల్స్ ఏంటి, దీనికి అయ్యే ఖర్చు ఎంత, చివరిగా మారుమూల ప్రాంతాలకు కనెక్టివిటీ ఎలా అందిస్తారనేది కూడా చూద్దాం. రైట్, ముందుగా మొదటి అంశం, the connectivity blueprint. అసలు ఆంధ్రప్రదేశ్లో డిజిటల్ ఫ్యూచర్ కోసం ఈ కొత్త రూల్స్ ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది? ఈ మొత్తం టాపిక్ అర్థం కావాలంటే ముందుగా రైట్ ఆఫ్ వే అంటే ఏంటో మనకు తెలియాలి. దీన్నే షార్ట్గా ఆర్ఓడబ్ల్యూ అంటారు. సింపుల్గా చెప్పాలంటే ఒక టెలికాం కంపెనీ ప్రభుత్వ లేదా ప్రైవేట్ స్థలంలో, అంటే భూమి పైన, కింద లేదా గాల్లోంచి తమ కేబుల్స్ వేసుకోవడానికి, టవర్లు పెట్టుకోవడానికి ప్రభుత్వమిచ్చే అధికారిక పర్మిషన్ అన్నమాట. అదే రైట్ ఆఫ్ వే. మరి కొత్త గైడ్లైన్స్ లక్ష్యాలేంటి? ఎందుకు తెచ్చారు వీటిని? ఓకే, ముఖ్యంగా పర్మిషన్ల ప్రాసెస్ని చాలా సింపుల్ ఇంకా ఫాస్ట్ చెయ్యాలి. అది ఫస్ట్ పాయింట్. తర్వాత టెలికాం ఇంటర్నెట్ సేవలు ప్రతి గ్రామానికి చేరాలి. ప్రజలకు మంచి క్వాలిటీతో తక్కువ ధరకే సర్వీసులు అందాలి. అంతేకాదు, ఏమైనా సమస్యలొస్తే ప్రజలు ఫిర్యాదు చేయడానికి ఒక సరైన సిస్టమ్ కూడా ఉండాలి. ఇవన్నీ దీని ముఖ్య ఉద్దేశాలు. ఓకే, లక్ష్యాలు బాగున్నాయి. మరి అసలు ఈ పర్మిషన్లు, ఈ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేది ఎవరు, ఆ అధికారుల దగ్గరికి ఎలా వెళ్లాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకో ముఖ్యమైన పదం సక్షమ అధికారి, అంటే కాంపిటెంట్ అథారిటీ. మరేం లేదు, ఒక్కో ఏరియాలో ఈ రైట్ ఆఫ్ వే పర్మిషన్ ఇవ్వడానికి ప్రభుత్వమే ఒక అధికారిని నియమిస్తుంది. ఆ అధికారే కాంపిటెంట్ అథారిటీ. ఈ కొత్త పాలసీలో బాగా నచ్చిన విషయమేంటంటే ఎవరు ఆ సక్షమ అధికారి అనేది చాలా క్లియర్గా చెప్పేశారు. కన్ఫ్యూషనే లేదు. ఉదాహరణకి చూడండి, మున్సిపల్ కార్పొరేషన్ అయితే కమిషనర్ పర్మిషన్ ఇవ్వాలి. అదే గ్రామ పంచాయతీ అయితే పంచాయతీ సెక్రటరీ, స్టేట్ హైవేస్ మీద అయితే సూపరింటెండెంట్ ఇంజనీర్, ఇలా ఫారెస్ట్ ల్యాండ్కి డిఎఫ్ఓ. ప్రతిదానికి ఒక అధికారిని ఫిక్స్ చేసేశారు. దీనివల్ల కంపెనీలు ఎవరి దగ్గరకు వెళ్లాలో స్పష్టంగా తెలుస్తుంది.
సరే, అధికారులెవరో మనకు తెలిసింది. మరి అసలు ప్రాసెస్ ఎలా ఉంటుంది? ఒక కంపెనీ టవర్ కట్టాలన్నా, కేబుల్స్ వేయాలన్నా ఏ రూల్స్ ఫాలో అవ్వాలి? ఇప్పుడు ఆ డిజిటల్ హైవే రూల్స్ ఏంటో చూద్దాం. టెలికాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఈ సదుపాయాలు ముఖ్యంగా రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి అండర్ గ్రౌండ్, అంటే భూమి లోపల. రెండోది ఓవర్ గ్రౌండ్, అంటే భూమి పైన. ఎక్కువగా ఆప్టికల్ ఫైబర్ కేబుల్స్ను రోడ్ల కింద నుంచి వేస్తారు. పెద్ద పెద్ద రోడ్ల మీద ట్రాఫిక్కి ఇబ్బంది కలగకుండా ఉండటానికి ఇదే బెస్ట్ ఆప్షన్. ఇక భూమిపైన కరెంటు స్తంభాలను వాడుకొని కేబుల్స్ వేయడమనేది జస్ట్ ఒక టెంపరరీ సొల్యూషన్ మాత్రమే. దాన్ని అంతగా ఎంకరేజ్ చెయ్యరు. ఈ మొత్తం అప్లికేషన్ ప్రాసెస్ని ఇప్పుడు చాలా సింపుల్ చేసేశారు. అంతా ఆన్లైన్. ఒకే ఒక వెబ్ పోర్టల్ ఉంటుంది. అక్కడే స్టాండర్డ్ ఫామ్లో అప్లై చేసుకోవాలి. అప్లికేషన్ ఏ స్టేజ్లో ఉందో ట్రాక్ చేసుకోవచ్చు. ఫైనల్గా పర్మిషన్ ఆర్డర్ని కూడా అక్కడి నుంచే డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీనివల్ల పనుల్లో ఎంత స్పీడొస్తుందో ఆలోచించండి. ఇదిగో, ఈ నంబర్ చాలా ముఖ్యం, ముప్పై రోజులు. ఏంటిది? ఒక కంపెనీ అప్లై చేశాక అధికారులు ముప్పై రోజుల్లోగా దానికి ఓకే చెప్పడమో లేదా రిజెక్ట్ చేయడమో ఏదో ఒకటి తేల్చేయాలి. ఈ టైం లిమిట్ పెట్టడం వల్ల అనవసరమైన ఆలస్యం ఆగిపోతుంది. ప్రభుత్వం డిజిటల్ డెవలప్మెంట్ విషయంలో ఎంత సీరియస్గా ఉందో ఈ యొక్క రూల్ చాలు చెప్పడానికి. ప్రాసెస్ వేగవంతం చేశారు, అంతా బానే ఉంది. మరి దీనికి అయ్యే ఖర్చు మాటేంటి? అంటే ఈ అభివృద్ధికి పెట్టే వెల ఎంత? ఇప్పుడు ఫీజులు, ఛార్జీల వివరాల్లోకి వెళ్దాం. ఉదాహరణకి ఒక మున్సిపల్ కార్పొరేషన్ ఏరియాలో ఒక మొబైల్ టవర్ పెట్టాలంటే వన్ టైం అప్లికేషన్ ఫీజు లక్ష రూపాయలు. తక్కువేం కాదు కదా? అయితే ఇక్కడొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. ఈ ఫీజులు అన్ని చోట్ల ఒకేలా లేవు. సిటీని బట్టి, ఏరియాని బట్టి మారుతున్నాయి. పెద్ద కార్పొరేషన్లలో లక్ష ఉంటే, కాస్త చిన్న మున్సిపాలిటీలకు వచ్చేసరికి డెబ్భై ఐదు వేలు, యాభై వేలు, ఇంకా చిన్న నగర పంచాయతీల్లో అయితే కేవలం ముప్పై వేల రూపాయలు మాత్రమే. అంటే అభివృద్ధి స్థాయిని బట్టి ఫీజు నిర్ణయించారనమాట. ఇక అప్లికేషన్ ఫీజు ఒక్కటే కాదు. ఇప్పుడు కేబుల్స్ వేయడానికి రోడ్లు తవ్వారు కదా, వాటిని మళ్ళీ పాతలా బాగు చెయ్యాలి. ఆ బాధ్యత, ఆ ఖర్చు కూడా టెలికాం కంపెనీలదే. దీన్నే రోడ్ రెస్టోరేషన్ ఛార్జెస్ అంటారు. చూడండి, ఏ రోడ్డుకి మీటర్కి ఎంత ఛార్జ్ చేయాలో కూడా చాలా స్పష్టంగా టేబుల్లో ఇచ్చేశారు. బీటీ రోడ్డుకు వేరే రేటు, ఫుట్పాత్కు వేరే రేటు, అంతా పక్కాగా ఉంది. ఇక చివరిగా చాలా చాలా ముఖ్యమైన అంశం, ప్రతి మూలకు కనెక్టివిటీ. ఈ పాలసీ కేవలం సిటీల కోసమే కాదు, మారుమూల ప్రాంతాలకు, వెనుకబడిన ఏరియాలకు ఇంటర్నెట్ తీసుకెళ్లడానికి ఇందులో స్పెషల్ రూల్స్ పెట్టారు. డిజిటల్ డివైడ్ అంటే ఈ అంతరాన్ని తగ్గించడం కూడా ఒక ప్రధాన లక్ష్యం.
ఈ పాలసీ డాక్యుమెంట్ నుంచి తీసుకున్న ఈ వాక్యం చూడండి. భారత ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలోని వామపక్ష తీవ్రవాద ప్రభావిత ప్రాంతాలలో టెలికాం మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేయడంపై దృష్టి సారిస్తున్నాయి. అధికారుల అందరూ దీనికి ప్రాధాన్యత ఇవ్వాలి అని చాలా స్పష్టంగా చెప్తోంది. అంటే భద్రత, అభివృద్ధి రెండూ ముడిపడి ఉన్నాయని ప్రభుత్వం గుర్తించిందన్నమాట. ఇక గిరిజన ప్రాంతాల కోసం ఒక ప్రత్యేకమైన ఫ్రేమ్వర్క్ కూడా రెడీ చేశారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ అగ్రిమెంట్ చూడండి. ఇది ట్రైపార్టైట్ అగ్రిమెంట్, అంటే త్రైపాక్షిక ఒప్పందం. ఇందులో ఒకవైపు స్థానిక గ్రామసభ, మరోవైపు సర్వీస్ ప్రొవైడర్, మధ్యలో ఒక ఏజెన్సీ. వీళ్లు ముగ్గురు కలిసి పనిచేస్తారు. అంటే కేవలం రూల్స్ చెప్పి వదిలేకుండా వాటిని ఎలా అమలు చేయాలో కూడా ఒక ప్రాక్టికల్ మార్గాన్ని చూపిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ఇంత క్లియర్ బ్లూప్రింట్తో డిజిటల్ ప్రపంచంలో ముందుకు సాగుతోంది. మరి ఇలాంటి స్పష్టమైన విధానాలు దేశవ్యాప్తంగా వస్తే భారతదేశపు డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ భవిష్యత్తు ఎలా ఉంటుంది? దీని తర్వాతి దశ ఏమై ఉంటుంది? ఆలోచించాల్సిన విషయమే కదా.